అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై.
అంగన్వాడీ కేంద్రాలు చిన్న పిల్లలకు ప్రాథమిక విద్య, పోషకాహారం, ఆరోగ్య పరిరక్షణ వంటి కీలక సేవలు అందించేందుకు ఏర్పాటయ్యాయి.
అంగన్వాడీ కేంద్రం ఇది స్కూలు. తీసుకుపోయి ఊళ్ళో తీసుకుపోయి పారేసారు. మా పిల్లలు పిల్లలకు తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఏమైనా చిన్న ప్రాబ్లం అయిందంటే కూడా స్కూల్ పోయి తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
కానీ చాలా గ్రామాలలో ఇవి పూర్తిగా తన అసలు ఉద్దేశాన్ని కోల్పోయి ప్రభుత్వ కార్యాలయాలు, పాల కేంద్రాలుగా మారిపోతున్నాయి.
ఈ అంగన్వాడీ స్కూల్ ఇక్కడ పెట్టి దాదాపుగా కట్టి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల పాలన అయిపోయింది. దీంట్లో ఐదు సంవత్సరాల పాలన అయిపోయినా కూడా పది సంవత్సరాలు అయింది బిల్డింగ్ కట్టి, ఐదు సంవత్సరాల పాలన అయిపోయింది ఉంటారు.
పది సంవత్సరాలు అయింది బిల్డింగ్ కట్టి. తండాలు.
తండా అంగన్వాడీ స్కూల్ ఇది గత పదిహేను సంవత్సరాల కింద పాత తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు స్టార్టింగ్లో రెండు వేల పద్నాలుగులో దీనికి రెండు వేల పద్నాలుగులో దీనికి ప్రారంభం చేయడం అయింది.
రెండు వేల పద్నాలుగు ఆమ్ ఆద్మీ ఆయన.
కట్టి కట్టి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల నుంచి రెండు పాలనలు పాలనలు అయిపోయినాయి. ఆ రెండు పాలనల నుంచి ఇక్కడ లోకల్ పొలిటికల్ లీడర్ వలన మన తండా హై స్కూల్ మళ్ళా ఉమ్మడి జీపీ హై స్కూళ్ళలో ఈ మన అంగన్వాడీ స్కూల్కు తీసుకుపోయి ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ పెట్టి ఇక్కడ ఉండాలనే ఈ అంగ అంగన్వాడీ కేంద్రాన్ని ఇక్కడ అందరం కలిసి ఇక్కడ కట్టాలని కొందరు తన స్థలాలను కూడా ఇచ్చి ఈ స్థలాన్ని కిషన్ బానోత్ కిషన్ నాయక్ ఆధ్వర్యంలో తన భూమిని ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంటే ఇక్కడ తన భూమిని దత్తత ఇచ్చి ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంటే ఇక్కడ చిన్న పిల్లలు బాగుపడతారని ఆయన ఆలోచనతో ఇక్కడ తెలంగాణ ఇక్కడ అంగన్వాడీ స్కూల్ కట్టడం జరిగింది.
దత్తత, తన భూమిని దత్తత.
అందుకాబట్టి అంగన్వాడీ స్కూల్ కట్టినాం, దీనికి శాంక్షన్ అయింది, బిల్డింగ్ కట్టినాం, వర్క్ అయిపోయింది, అంతా అయిపోయింది. పది సంవత్సరాల నుంచి మన ఉమ్మడి జీపీ స్కూల్లో తీసుకో చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా మా చిన్న పెదబాపు అన్న ఆశ ఆశలు ఏముండేనంటే ఇక్కడ ఉంటే పిల్లలకు అందుబాటులో ఉంటుంది, ఇక్కడ పిల్లలు అక్కడ పోయి వచ్చే వరకు అలసిపోతారని ఆయన ఆలోచన ప్రకారం ఇక్కడ భూమి ఇవ్వడం జరిగింది. జరిగినప్పుడు ఇల్లు ఇక్కడ బిల్డింగ్ శాంక్షన్ అయిపోయింది, అంత శాంక్షన్ అయిపోయింది. ఇందులో గ్రామ పంచాయతీ పెట్టుకొని రాజకీయంగా వాడి ఇప్పుడు మా స్కూలు గ్రామ పంచాయతీ మా తండాలో సీతారాం నాయక్ తండాలో గ్రామ పంచాయతీ అయిపోయి రెండు సంవత్సరాలు అయిపో అయిపోతుంది. రెండు సంవత్సరాల నుంచి ఈ స్కూల్ను అక్కడే ఉంచడానికి కారణం ఏంటిది? ఎంపీడీఓ, ఎంఆర్ఓ మరియు పెద్దలు ఎవరైనా ఉండని గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీని మీద చొరవ తీసుకొని అధికారులు చాలా చొరవ తీసుకొని మా స్కూల్కి ఇక్కడ అంగన్వాడీ స్కూల్కు మళ్ళా మా సీతారాం నాయక్ తండకు రావాలని మేము కోరుకుంటున్నాము.
అధికారులు సీతారామ.
లేకుంటే పై అధికారులు కలెక్టర్కు వేరే వాళ్ళకు మేము కంప్లైంట్ చేసి మళ్ళా I C D S I C D S వాళ్ళకు చెప్పడం జరుగుతుంది, సిడిపిఎస్ వాళ్ళకు.
I C D S. సిడిపిఎస్.
ఎందుకంటే ఈ స్కూలు ఇక్కడనే ఉండాలని మా అందరి ఆలోచన. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు ఇక్కడ నుంచి ఊళ్ళోకి పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకు.
కొందరికి బైక్లు ఉన్నాయి, కొందరికి లేవు.
అందరికీ బై బైకులు ఉన్నాయి, కొందరికి సైకిల్ ఉన్నాయి. పోయి రావడానికి టైంకు ఎండాకాలము పొలాలు చూసుకోవాలంటే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్క పూట పొలం చుట్టూ తిరగకుంటే పొలాలు ఎండిపోతున్నాయి. కాబట్టి దయచేసి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, పై అధికారులు ఎవరైనా ఉండని దీన్ని చొరవ తీసుకొని మాకు కంపల్సరీ ఈ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. విషయం ఏంటంటే ఈ ఈ స్కూల్లో ఉన్న గ్రామ పంచాయతీని తీసుకుపోయి మా గ్రామ పంచాయతీ అయిపోయింది సీతారాం నాయక్ తండా గ్రామ పంచాయతీకి, దాంట్లో ఓపెన్ చేసుకొని నడిపించుకుంటే బాగుంటుందని నేను చెప్పడం జరుగుతుంది.
మొత్తం జీపీ అయిపోయింది,
ఈ పాల కేంద్రం కూడా అక్కడ కట్టుకొని చేస్తే బాగుంటది. సంవత్సరాలు అవుతుంది. గ్రామ పంచాయతీ దీంట్లో పెట్టి ఈ గ్రామ పంచాయతీని తీసుకుపోయి గ్రామ పంచాయతీలో ఓపెన్ చేసి గ్రామ పంచాయతీలో చేయాలని మా కోరిక.
గ్రామ పంచాయతీ అయిపోయింది,
ఎందుకంటే పిల్లలకు ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళ తల్లిదండ్రులకు.
కష్టమవుతుంది.
బండి లేదు, సౌకర్యం ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ దూరము. ఏమైనా ఇబ్బంది అయితే ఇక్కడ నుంచి అక్కడ పోయే వరకు పిల్లలకు ఇబ్బంది అవుతుంది బాగా. మళ్ళీ పాల కేంద్రం కూడా దీంట్లోనే ఉంది. పాల కేంద్రంకు పాల కేంద్రంలో లక్ష రూపాయలు డబ్బులు ఉన్నాయి. ఆ రేకుల షెడ్డు అక్కడ పెట్టుకొని అక్కడ గ్రామ పంచాయతీ పక్కన కట్టుకుందామన్నా దీనికి మాట్లాడేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఏంటంటే సమస్యలు బాగున్నాయి మాట్లాడాలంటే. ఈ టెంపుల్ గురించి కూడా చాలా మాట్లాడాలి. అటు రేకుల షెడ్ వేద్దామని ఆలోచన ఉంది, అది కూడా అందరు కలిసి చేస్తే అవుతుందని నా విన్నపం చేస్తున్నాను.